ఆ
అబ్బో, ఎవరు నువ్వు?
కనిపించడం లేదు కన్నెపిల్లని,
అబ్బో, ఎవరు తాలూకో?
సూరిపండు మేనకోడల్ని. ఆ
మా సూరు పండుగడి మేనకోడవా? ఈ ఊరు వచ్చినప్పటి నుంచి ఆ నా దగ్గరే పని చేస్తున్నాడు. తనకి ఎవరు లేరని చెప్పాడేంటి?
మా అమ్మ పెద్ద మనిషి అవగానే లేచిపోయింది. నేను పుట్టగానే మా నాన్న కూడా మమ్మల్ని వదిలేసి లేచిపోయాడు. తెల్లాళ్ళ క్రితం మా అమ్మ కూడా చచ్చిపోయింది.
పాపం.
ఆ అప్పటి నుంచి శవం మీద పైసలు ఏరుకుంటూ బతుకుతున్నాను. అది చూసి మా మావయ్య నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు.
నవ్వుచ్చి నవ్వుచ్చి.
ఆ
నీ పేరేంటి?
జ్యోతిమాలిని.
జ్యోతిలక్ష్మి జయమాలిని కాకుండా ఈ మధ్యలో పేరేంటి?
ఇద్దరి అందాలు నాలో ఉన్నాయని ఇద్దరి పేరు కలిపి పెట్టారు. ఆ ఏంటలా చూస్తున్నారు? ఆ ఆపరండి, ఎవరన్నా చూస్తారు. మావయ్య.